హలో అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు షూట్ చేసిన వీడియో అండి. వీడియో అయితే షూట్ చేశాను కానీ ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడం కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఒక మోటివేషనల్ వీడియో లాగా అనిపిస్తుంది. సంక్రాంతి భోగి రోజు కొన్ని షార్ట్స్ కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈ లాంగ్ వీడియో కూడా షూట్ చేశాను, కానీ టైం కుదరక నేను వీడియోని అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఇప్పుడు చేస్తున్నాను. నాకు కూడా ఒక మెమరీగా ఉంటుందని ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ముందుగా అయితే సంక్రాంతి రోజు మార్నింగే లేచి మేమైతే పెద్దలకు పెట్టుకుంటామన్నమాట. ఇంకా బయట అంతా కూడా నేను ముందుగా నా తలస్నానం చేసేసుకొని ఆ తర్వాత బయటంతా ముగ్గు పెట్టేసుకొని ఆ తర్వాత సింపుల్గా ఇలాగా దీపం అయితే పెట్టేశాను అనమాట ఎర్లీ మార్నింగ్. ఆ తర్వాత ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ దేవుడికి పెద్దలకు పెట్టుకోవడం కోసం ఏమేమి కావాలన్నీ కూడా వాటికి ముందుగానే రెడీ చేసుకుంటున్నాను. వడల కోసం అయితే మినపప్పు నానపెట్టుకుంటున్నాను. పప్పు సుగీలు చేయడం కోసం శనగపప్పు, సాంబార్ చేయడం కోసం కందిపప్పు, ఆ విధంగా అన్నీ కూడా నానపెట్టుకోవాల్సినటువన్నీ కూడా ఈ విధంగా అయితే నానపెట్టుకుంటున్నాను అనమాట. మనము ఎప్పుడు కూడా ఎవరైనా పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటేనే మనము అలాంటివి చేయాలి అలా ఏమీ లేదండి. మనకి ఎవరున్నా ఎవరు లేకపోయినా కూడా మనము చేయాల్సిన బాధ్యతలు కూడా ఖచ్చితంగా చేయాలి. మనము పితృదేవతలకు పెట్టుకున్నట్లయితే మనకి ఎంతో పుణ్యం ఉంటుందండి. మనకి ఇంట్లో చికాకులు అలా ఏమీ లేకుండా మనకి మన ఫ్యామిలీకి చాలా మంచి జరుగుతుంది అనమాట. ఎప్పుడు కూడా మనము పెద్దలకి పెట్టుకోవడం చాలా మంచిది. ఇక్కడ నేను ఆ పెసరపప్పు రైస్ అయితే కడిగి పెట్టుకునేసాను అనమాట. పొంగల్ కోసం అయితే ముందుగా పాలు పెట్టేశానండి. గ్యాస్ మీద అంతా కూడా పసుపు కుంకుమ పెట్టేసుకొని ఆ తర్వాత పాలు పెట్టేసుకొని ముందుగా బెల్లం పొంగల్ అయితే చేసుకున్నాను అనమాట. బెల్లం పొంగల్ ఒక పక్క పాలు పెట్టున్నాను కదా, పాలు కాగిపోయాయి. ఆ తర్వాత ఈ పక్క సాంబార్ కోసం పప్పు పెట్టేసి ఇంకా కంటిన్యూగా ఇక్కడ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొంగల్కి అలాగే పాయసంకి ఇలాగ డ్రై ఫ్రూట్స్ అయితే నేతిలో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆవు నెయ్యితో ఈరోజైతే ఆ దేవుళ్ళకైతే పెట్టుకుంటున్నాను. ఇంకా నేను వంట చేసుకుంటుంటే మా వారు పిల్లలు బయట వెళ్ళాలన్నారు. ఇంకా పాపకు కూడా చైన్ ఇది కొంచెం లాక్ సిస్టమ్ అనమాట, చాలా బాగుంటుంది చిన్న పిల్లలకి. అది నేను వేయలేకుంటే ఇంకా మా వారు వచ్చి పాపకు చైన్ వేశారనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా బయట వెళ్ళారు వెజిటేబుల్స్ తీసుకురావడం కోసమని. ఇంకా నేను పొంగల్ రెడీ అయింది కదా, దానికోసం ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని ఇందులో వేసుకున్నాను. మిగిలినవి అలా పెట్టుకున్నాను అనమాట పాయసం కోసమని. ఇంకా అదే గిన్నెలోనే ఇలాగ సేమియా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ముందుగానే సగ్గు బియ్యంని ఒకసారి కడిగి నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. అందులోనే అదే గిన్నెలోనే నీళ్లు పోసి కొద్దిగా నీళ్లు కాగిన తర్వాత సగ్గు బియ్యం కూడా వేసి సగ్గు బియ్యం అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులో నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని, డ్రై ఫ్రూట్స్ని వేసేసాను అనమాట. పాలను కూడా వేసేసి ముందుగా స్వీట్స్ అయితే రెండు రెడీ అయిపోయాయి అనమాట, పక్కన పెట్టేశాను. ఇంకొకటి పప్పు సుగీలు చేస్తున్నాను కదా, దానికోసం అయితే శనగపప్పుని కూడా ఉడికించి పెట్టేసుకున్నాను. దానిని బాగా రెడీ చేసి లోపల పూర్ణం కోసమని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంత లోపల మా వారు పిల్లలు బయట వెళ్ళారు కదా వెజిటేబుల్స్ కోసము, వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకా మా వారు నాకు కొద్దిగా హెల్ప్ చేయడం కోసమని తనే వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసి నాకు కట్ చేసి ఇచ్చారు సాంబార్ కోసం అనేసి. ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆనియన్స్, వాటినైతే ఇంకా మా వారు సాంబార్లో బాగుంటాయి అనేసి ఇంకా వాటిని కూడా కొద్దిగా వాటర్లో వేసి ఆ వాటి మీద తప్పకంతా కూడా తీస్తున్నాడు అనమాట. కొద్దిగా లేట్ ప్రాసెస్, మనము చిన్న ఆనియన్స్తో సాంబార్ కానీ కారం పులుసు కానీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా వారు నాకు చాలా హెల్ప్ చేశారు పండగ రోజు. మామూలుగా ఈ ముందు వినాయక చవితి నుంచి కూడా, వినాయక చవితి రోజు, దీవాళి రోజు, అలాగే వరలక్ష్మి వ్రతం రోజు కూడా తను లీవ్ తీసుకోకుండా అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారనమాట. నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. నేను ఒక్కదాన్నే ఇలాగ వంటింట్లో అలాగే ఇంకా దేవుడి దగ్గర చేసుకోవడం అనేది, అందులో ఫాస్టింగ్ కూడా ఉంటాం కాబట్టి ఏం తినకుండా చాలా కష్టం అనిపించింది అనమాట. అంటే చేసేటప్పుడు బాగుంటుంది కానీ ఆఫ్టర్ దేవుడికి అంతా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డేకి కొద్దిగా ఇబ్బంది అనిపించింది నాకు. ఇంకా అందుకోసమని ఈసారి ముందుగానే తన ప్లాన్గా ఇంకా ఆ రోజు పండగ రోజు మాత్రం లీవ్ తీసుకున్నారనమాట. నాకు కొద్దిగా హెల్ప్ ఉంది, అందుకోసమని నాకు ఆ రోజు చాలా అసలు నీరసం కానీ అసలు పండగ అంటే నేను వర్క్ చేసినట్టు కూడా నాకు అనిపించలేదన్నమాట. ఎవరైనా మనకి హెల్ప్గా పక్కన పని చేసినా చేయకపోయినా జస్ట్ అది ఇది అందిస్తున్నా కూడా మనకి చాలా హెల్ప్గా అనిపిస్తుంది. కొంచెము మనకి శ్రమ తగ్గడం జరుగుతుంది అనమాట. నాకైతే అట్ట అనిపిస్తుంది. ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా గుమ్మడికాయ తాలింపు అనమాట. ఇది మెయిన్గా పెద్దలకు పెట్టుకున్నప్పుడు మేము అవిసాకు తాలింపు, గుమ్మడికాయ, అరటికాయ తాలింపు పెట్టుకుంటామన్నమాట. అరటికాయ అయిపోయింది, గుమ్మడికాయ అయిపోయింది, సాంబార్ అయిపోయింది, బెల్లం పొంగలి, పాయసం అయిపోయింది. ఇంకా పప్పు సుగ్గిలకి అలాగే వడలకైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అవి లాస్ట్లో చేసుకుంటాను. ఇంకా అంతలోపల పాపకి జడ వేసి ఇంకా పువ్వులు తెచ్చున్నారనమాట మా వారు. ఇంకా పాపకు పెట్టేశాను. ఇంకా అత్తమ్మది ఫోటో అలాగే తాతయ్యది ఫోటో తీసి నీట్గా తుడిచిపెట్టేసుకున్నాను. ఇంకా తుడిచిపెట్టేసుకొని ఇంకా ఆల్రెడీ అక్కడ ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఒక పక్క పప్పు పెట్టాను అనమాట, గట్టి పప్పు చేయడం కోసమని. ఇంకా అది కూడా రెడీ అయిపోవచ్చేసింది. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా వడలు వేసేసుకుంటున్నాను. వడలు వేసేసుకొని లాస్ట్లో పప్పు సుగీలు వేసుకుంటాను అనమాట. వడలు నేను చేత్తోనే వేసేస్తూ ఉంటాను. మా వారేమో కొద్దిగా పెద్ద వడలు చేయమని చెప్తూ ఉంటారు, నాకేమో రావట్లేదు. నేను చిన్న చిన్న వడలు వేస్తాను, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది వడలైతే. కానీ కొద్దిగా పెద్దవి చేస్తే బాగుంటుందని అంటారు. మా బాబు నిద్ర లేచినప్పటి నుంచి కూడా నా పక్కనే నా వెనకాలే ఉంటాడనమాట. అసలు ఎక్కడికి కానీ వెళ్ళడు. నేను వంటింట్లో ఉంటే వంటింట్లో, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నన్ను ఫాలో అవుతూ ఉంటాడు. అంటే ఒక్కొక్కసారి ముద్దుగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి కొద్దిగా చిరాకు అనిపిస్తుంది అనమాట.
అంటే ఎక్కువ చిరాకు అనేది ఒక 10% అండి, 90% చాలా ముద్దుగా అనిపిస్తుంది మా బాబు. ఇంకా చిన్న పిల్లాడిలాగా, వాడికి 6 ఇయర్స్ అనమాట, అంటే కంప్లీట్ అయింది. అయినా కూడా మాకు ఇంకా చిన్నవాడిలాగా ఒక 3 ఇయర్స్ బాబులాగానే అనిపిస్తుంది అనమాట. వాడి మాటలు కానీ అలాగా చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి. చూడండి, నేను పోనన్నా ఆయిల్ ఉంది ఇక్కడ అంటే కూడా ఇంకా దూరంగా చేయి తెచ్చి వేసుకొని కూర్చున్నాడు అనమాట నా వెనకాల. చూడండి అలిగాడు నేను కూర్చోమన్నాను అనేసి. ఇంకా వడలన్నీ చేసేసిన తర్వాత ఇంకా సుగీలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మామూలుగా అయితే నేను సుగీలు కొద్దిగా ఎక్కువగా చేసుకుంటాను, నాకు ఇష్టము. అందరూ కూడా ఇంట్లో బాగా తింటారు, మా వారు తప్ప. నేను పిల్లలు బాగా తింటామన్నమాట. అందుకోసం వడలు తక్కువ, సుగీలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. ముందుగా దేవుడికి వడలు సుగీలు ఒక ప్లేట్లో తీసి పెట్టేశాను. ఇంకా పిల్లలు కదా అడుగుతూ ఉంటారు ఇవ్వాలనేసి, ఇంకా అందుకోసమని వడలు మాత్రం వడలు సుగీలు పక్కకి తీసి పెట్టాను అనమాట. ఇంకా వంటింట్లో పనులన్నీ కూడా అయిపోయాయి, గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసి అత్తమ్మకి తాతయ్యకి ఇలాగా పువ్వులు పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా అలాగే పువ్వులు తో అలంకరించేసుకొని ఇంకా దేవుడికైతే రెడీ చేసేసుకున్నాం అనమాట. మేమైతే కొత్త బట్టలు తెచ్చినప్పుడు పెద్దలకు పెట్టినప్పుడు మాత్రం వాటిని ఒకసారి వాటర్లో వేసి కొద్దిగా పసుపు వేసి వాటర్లో వేసి అంటే పిండకుండా వాటిని ఆరబెట్టి తర్వాత ఇలాగా అంటే మడుచుకుంటా కుచ్చిపోసి ఇలా పెట్టేస్తామన్నమాట బట్టల్ని. ఇంకా బట్టలు అలా పెట్టేసి ఇంకా అత్తమ్మకి పసుపు కుంకుమ గాజులు పెట్టామన్నమాట. ఇంకా అన్నీ కూడా నేను చేసినవన్నీ కూడా ఈ విధంగా అరిటాకులో పెట్టేసి ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి ముందుగా సాంబ్రాణి తర్వాత కర్పూరంతో హారతిస్తామన్నమాట. ఇంకా మామయ్య గారు అలాగే మా ఆయన అందరూ కూడా ఇలాగ హారతి ఇచ్చారు. ఆ తర్వాత నేను ఇచ్చాను అనమాట. ఇంకా నా తర్వాత పిల్లలు అంటే ఏజ్ వైజ్గా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలాగా అందరూ కూడా మేము 5 మంది ఉన్నాము. ఇంకా 5 మంది కూడా ఒక్కొక్కరుగా ఇలాగా అత్తమ్మకి తాతయ్యకి ఇలా ఈ విధంగా హారతి ఇచ్చాము అనమాట. ఇలాగా హారతి ఇచ్చేసిన తర్వాత కొద్దిసేపు డోరు కొద్దిగా దగ్గరగా వేసి అందరం కూడా బయట ఒక సైడ్కి కూర్చుండిపోతాము. మేము ఎప్పుడు కూడా పెద్దలకు పెట్టినప్పుడు ఆ విధంగా చేస్తామన్నమాట. అంటే మనం ఆ విధంగా చేయడం వల్ల పెద్దలు ఇంట్లోకి వస్తారనేసి అంటూ ఉంటారు. మా పెద్దవాళ్ళు నాకు చెప్పింది నేను మా పిల్లలకు చెప్పాను అనమాట. ఇంకా అలా జరిగి కర్పూరం అంతా ఆరిన తర్వాత మనం ఏదైతే దేవుడికి పెట్టున్నామో విస్తరాకులో దాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగ మిద్దె పైకి వెళ్ళి కాకి పెడతామన్నమాట. కాకి తిన్నట్లయితే పెద్దలు మన ఇంటికి వచ్చి తిన్నట్టు మేమైతే అనుకుంటూ ఉంటాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.